హాయ్ అండి, నేను మీ నాగభాస్కర్ని. మనం రెడ్ శాండిల్ ఫామ్ ల్యాండ్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కదండి. గజం ₹743 అండి. ఈ రోజున శ్రావణ శుక్రవారం సందర్భంగా మా కస్టమర్లందరూ పిలవడం జరిగింది. దానిలో భాగంగా Kumar గారు కూడా వచ్చారు. సో Kumar గారు ఏంటంటే వాళ్ళ తమ్ముడు వాళ్ళ పాపలకి, చిన్న చిన్న పిల్లలండి వాళ్ళు 9th class 6th చదువుతున్నట్టున్నారు. సో వాళ్ళకి గార్డియన్ గా సారే ఉండి పిల్లలిద్దరికి ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలి సార్ అని చెప్పి వాళ్ళ పిల్లలకి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. వాళ్ళ తమ్ముడు వాళ్ళ పాపకి. సార్ మాటలోనే విందాం.
నా పేరు Kumar, Vijayawada మాది. మా ఫ్రెండ్ బోస్ ద్వారాగా ఈ ఫార్మ్‌ల్యాండ్ కోసం తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ ఆఫీస్కి వచ్చి చూసిన తర్వాత సార్ అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు. సరే సైట్ విజిట్ కి వెళ్దాం అని చెప్పి ఒక సండే సైట్ విజిట్ కి వెళ్ళాము. సార్ చెప్పినట్టు ఏదైతే ఉందో 30 ఫీట్ రోడ్డు, చుట్టూ ఫెన్సింగ్, సెక్యూరిటీ పరంగా వాటర్, కరెంట్ అన్ని కూడా పక్కాగా అక్కడ ఉన్నాయి. సైట్ చూసిన తర్వాత మాకు నచ్చింది. ఫోర్త్ వెంచర్ లో రెండు తీసుకున్నాం, రెండు యూనిట్స్ తీసుకున్నాం. 8,50,000 అయింది ఒక్కొక్కటి. సో అందరికీ చెప్పేది ఏంటంటే ఒకసారి సైట్ విజిట్ చేయండి పర్సనల్ గా, చూసిన తర్వాత మీరే నిర్ణయించు.
సో Sir వాళ్ళు వచ్చేసరికి అప్పుడు తీసుకుంది 8,50,000 అండి.
All the best.
ఇవాళ వచ్చేసరికి 9 లక్షలు. ఇంకా లేట్ అవుతే ఇంకా రేట్ పెరుగుతుంది. కానీ ₹743 కట్టడం జరుగుతుంది. రండి, త్వరపడండి. కింద నెంబర్కి కాల్ చేయండి. నేను మీ నాగభాస్కర్ మాణికొండ. Thank you.